హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel V G R S Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇక్కడైతే స్టవ్ క్లీన్ చేశానండి. స్టవ్ నా నార్మల్గా కాకుండా బాగా నీట్గా సోప్ అదంతా వేసేసి బాగా నీట్గా కడిగేసాను. అందుకనేసి పసుపు బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. నార్మల్గా వంట చేసిన వెంటనే తుడిచేస్తాను కదా, అలా కాకుండా వారానికి రెండుసార్లు అయితే బాగా నీట్గా కడిగేస్తానండి. అట్లా కడిగేసినప్పుడు పసుపు కుంకుమ పెట్టుకుంటాను. ఇంకా అలా పెట్టేసుకున్నాను, పసుపు కుంకుమ అది పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంట్లో పని అంతా చేసేసుకొని పై పని అంతా చేసేసుకొని టీ పెట్టుకుందామని వచ్చానండి. అసలు ఈరోజు అర లీటర్ పాలు వేస్ట్గా విరిగిపోయాయండి. అసలు ఎందుకో తెలియలేదు, ఎండలకు పాడవుతున్నాయో ఏమో అర్థం కాలేదు. ఇంకా సరే ఆ పాలు వేస్ట్ చేయకుండా ఇంకా అలాగే చిక్కగా ఉడకబెట్టేసి ఆ విధంగా అయితే కొంచెం చక్కెర వేసేసి కోవా కోవా టైప్లో అయితే చేశాను. సో మీలో ఎంతమంది ఈ విధంగా చేస్తారు వేస్ట్గా పడేయకుండా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంక ఇక్కడైతే రాగి జావ కోసం రాగులు తెచ్చానండి. ఎక్కువ కాదు, ఒక హాఫ్ కిలో తీసుకొచ్చాను. అవి వచ్చేసి ఇంకా కడిగేసి నానబెడదామని చెప్పేసి చూస్తున్నాను. ఏమన్నా రాళ్ళు ఉన్నాయేమో అని చూశాను, కానీ చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి రాగులు. ఇంకా అందుకనేసి అలాగే ఇంకా కడిగేసి నానబెడదామనేసి వేస్తున్నానండి. ఇంకా ఈరోజు అయితే వంట వీడియో ఏం చేయలేదండి నేను. నార్మల్గా ఈ పై పని వరకే చూపిస్తున్నాను. వంట వీడియో నేను తీసాను కానీ అది సరిగా రాలేదు, అందుకనేసి నేను అది తీసేసి నార్మల్ ఇంతవరకు అయితే నేను వీడియో అనేది పెడుతున్నాను. సో నా వీడియోస్ అయితే మీకు నచ్చుతున్నాయా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా రాగులు అయితే టూ టైమ్స్ కడిగేసి నానబెట్టేసానండి. నానబెట్టేసి నైట్కి అయితే మొలకలు కట్టి పెట్టేస్తాను. ఇంకా మీకైతే వెయిట్ లాస్కి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మంచి పౌడర్ అయితే చూపిస్తున్నానండి ఇంకా ఈరోజు అయితే నేను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పౌడర్ అయితే చేసి యూస్ చే యూస్ చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మేమైతే ఇప్పుడు కాదండి, మేము మా మ్యారేజ్ అయినప్పటి నుంచి మా వారు అంతకుముందు మా మ్యారేజ్కి ముందు కూడా టీ కాఫీలు అలవాటే లేవంటండి మా వారికి. జీలకర్ర వాటర్ తాగేవాళ్ళంట. ఇంకా మా మ్యారేజ్ అయినప్పటి నుంచి జీలకర్ర వాటరే తాగేవాళ్ళు ఆయన.
ఇంకా నేనేంటంటే నే ఇట్లా ఒట్టి జీలకర్ర కాకుండా అప్పుడప్పుడు ఇలాగా చేసేదాన్ని. ఇంకా అదైతే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. అందుకనేసి నేను మీకైతే ఒకసారి చూపిద్దామనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా ఇందులో పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం లేవండి, నార్మల్ మన ఇంట్లో అన్నీ మన ఇంట్లో దొరికే వస్తువులేనండి. వాటితోనే నేను మీకైతే చూపిస్తున్నాను. జీలకర్ర, నల్ల జీలకర్ర, వాము, సోంపు, ఈ నాలుగేనండి. ఈ నాలుగు వస్తువులతోటి మంచి డ్రింక్ అండి ఇది. అసలు ఉదయాన్నే ఉదయాన్నే తాగినా సాయంత్రం తాగినా మీ ఇష్టం, ఎప్పుడైనా తాగొచ్చండి. మేమైతే ఉదయం సాయంత్రం ఇదే తాగుతాము. నేనన్నా అప్పుడప్పుడు టీ పెట్టుకొని తాగుతాను, కానీ మా ఆయన అయితే ఉదయం సాయంత్రం ఈ పౌడర్ కల్పిస్తే గమ్ముగా తాగేస్తాడు. అసలు టీ కాఫీ అడగనే అడగడు. నేను ఎప్పుడన్నా బలవంతంగా టీ తాగుతావా అన్నా కూడా నాకొద్దు, నాకు జీలకర్ర వాటర్ ఇయ్యి అని అడుగుతాడు. ఇంకా సరే ఇంతకుముందు యూస్ చేశాను. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత ఎవరికైనా ఆ ప్రాబ్లం ఉంటుంది కదండి, వెయిట్ పుటాన్ అవుతారు. ఇంకా నేను కూడా ఈ మధ్య వెయిట్ వెయిట్ అయితే ఎక్కువ బరువు పెరిగిపోయాను. ఇంకా మళ్ళీ వెయిట్ లాస్కి అయితే ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. చూడండి, ఈ నాలుగు ఐటమ్స్ తోటి మంచి పౌడర్ అనేది చేసుకోవచ్చు. జీలకర్ర, నల్ల జీలకర్ర, సోంపు, వా వాము. నాకైతే సోంపు స్మెల్ బాగా నచ్చదండి, అందుకోసం నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మీరు తాగుతాము అనుకుంటే మాత్రం నాలుగు ఇంగ్రీడియంట్స్ మాత్రం ఒకే క్వాంటిటీలో తీసుకోండి. ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా క్వాంటిటీ బాగుంటుందండి. ఇంకా ఇవైతే ఫ్రై చేస్తున్నాను. అదిగో సోంపు అయితే హాఫ్ స్పూన్ మాత్రమే తీసుకున్నాను, మిగతావి మాత్రం మూడు స్పూన్లు తీసుకున్నాను. వీటిని కలోంజీ అని కూడా అంటారండి. నల్ల జీలకర్ర అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, కలోంజీ అని కూడా అంటారు. ఇంకా ఇవైతే డ్రైగా వేయించుకోవాలండి. అసలు వే ఇది ఫ్రై చేసేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. బాగా ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుంది. అలాగా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే నేనైతే బాగా ఫ్రై చేస్తున్నాను చూడండి. సో ఇక్కడైతే బాగా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇంక ఇవైతే ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనిచ్చుకుందామండి మిక్సీ పట్టేదానికి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకున్నాను కదండి. ఇవి కొంచెం చల్లారనిచ్చి మెత్తగా మిక్సీకి అయితే పౌడర్ చేసుకుంటానండి.
ఇంకా చీమ చింతకాయలు అయితే మీలో ఎంతమందికి తెలుసండి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. అంటే తెలియని వాళ్ళు ఉండరని కాదండి, అందరికీ తెలిసి ఉంటుంది. కానీ ఇప్పటి వాళ్ళకి తెలియదు కదా. చాలా పెద్దగా ఈ చెట్లు అనేవి తగ్గిపోయాయి. ఇప్పుడు ఎక్కడో పల్లెటూర్లలో మాత్రమే ఉంటున్నాయి, అసలు టౌన్లలో అస్సలు ఉండట్లేదు. మా ఆయన బయట నుంచి వస్తుంటే ఎక్కడో చెట్టు కనిపించిందంట, అవి నాలుగు కాయలు అయితే తెంచుకొని వచ్చేసాడు. వచ్చిన వెంటనే సగం మేమే తినేసాను కూర్చొని. ఇంకా ఇవైతే చల్లారిపోయాయండి. ఇంకా మిక్సీకి వేస్తున్నాను. మిక్సీకి వేసేసి ఫైన్గా పౌడర్ అయితే చేసుకుందామండి. అసలు పౌడర్ కూడా మంచి స్మెల్ వస్తుందండి మనకి. అయ్యో ఏదో ఆయుర్వేదంగా ఏదో తాగుతున్నామే అన్న ఫీలింగే ఉండదు, మంచి స్మెల్ వస్తుంటుంది. నేను వీడియో కోసం ఏం చెప్పట్లేదండి, నిజంగా మేము ట్రై చేసి చెప్తున్నాను నేను. సో చూడండి, నేనైతే మిక్సీ వేసాను. పౌడర్ చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. నేను మీకు చూపించే దానికోసం కొంచెమే చేశానండి. నేను నార్మల్గా అయితే నా ఎక్కువ చేసుకుంటాను, వీడియో కోసం నేను కొద్దిగా చేశాను. ఇంకా నెక్స్ట్ ఇదేంటంటే నాకు త్రీ డేస్ వస్తుంది. త్రీ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ పౌడర్ చేస్తాను నేను. ఇంకా నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను కదండి, అది వచ్చేసి ఒకళ్ళకి సరిపో సరిపడేంత పౌడర్ అయితే చూపిస్తున్నాను నేను. తాగగలను అనుకుంటే అలాగే కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో కలుపుకొని తాగేయచ్చండి. లేదు తాగలేము అనుకుంటే జస్ట్ కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ అయితే కలుపుకొని తాగేయచ్చండి. నేనైతే సాల్ట్ కూడా వేసుకోనండి, నిజంగా చెప్తున్నాను, సాల్ట్ కూడా వేసుకోను. అది ఒట్టి స్పూన్ స్పూన్ పౌడర్ అందులో వేసుకో వాటర్లో వేసుకొని అలాగే తాగేస్తాను. మా ఆయనకైతే మాత్రం కొంచెం సాల్ట్ కల్పిస్తాను. ఒక్కొక్కసారి ఆయన నార్మల్గా అవి తాగేసి కొంచెం బెల్లం తినేస్తాడు. ఇంకా ఈ పౌడర్ అయితే ఒక డబ్బాలో తీసుకొని స్టోర్ చేసుకుంటానండి. అయితే ఎక్కువ ఎక్కువ చేసి డబ్బాలో పెట్టుకునే కంటే కూడా ఒక త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి చేసుకొని కొంచెం కొంచెంగా చేసుకుంటే మనకు కూడా తాగాలనిపిస్తుంటుందండి. ఎందుకంటే ఒక్కసారి పౌడర్ ఇంత చేసి పెట్టుకున్నామంటే ఇంత ఉందిలే అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది ఎవరికైనా కూడా. అలా కాకుండా కొంచెం కొంచెం చేసుకున్నామా మనం కూడా ఇది అయిపోయింది ఇంకోసారి తాగుదాం, ఇంకోసారి కలుపుకొని తాగుదాం అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా ఇప్పుడైతే మా ఆయనకి కల్పిస్తున్నానండి, అదే మీకు చూపిస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ వేసాను కదా, అందులో కొంచెం సాల్ట్ వేస్తాను అంతే. సాల్ట్ వేసి గోరువెచ్చటి నీళ్ళు అయితే వేసి కలిపిచ్చేస్తానండి.
సో ఈ ఐడియా మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చెయ్యండి. మీకు నచ్చిందా లేదా అంది నాకు అంది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే అండి, చాలా సింపుల్ ఇది. ఇంకా మా ఆయనకైతే ఇచ్చేస్తున్నాను. ఇంకా నేను కూడా డైట్ ప్లాన్ అనేది చేసుకుంటున్నానండి. కానీ బాబు పాలు తాగుతున్నాడండి, అందుక అందుకని ఒక్కొక్కసారి ఉండలేకపోతున్నాను ఆకలికి. ఇంకా వాడు పాలు మాను మానుకుంటే తప్ప నేను డైటింగ్ చేయలేను అనిపిస్తుంది. కానీ ట్రై చేస్తానండి. ఈ మధ్య వెయిట్ అయితే బాగా పెరిగిపోయాను. వెయిట్ ఎక్కువ అయ్యేసరికి నాకే ఒళ్ళు భారంగా అనిపిస్తుంది. వెయిట్ అయితే మళ్ళీ డైట్ ప్లాన్ అయితే చెయ్యాలి. సో అందుకోసమే ఈ రాగులు అనేవి కూడా తెచ్చుకున్నాను నేను. ఇంకా నైట్ అయిపోయిందండి. నేను చెప్పాను కదా వంట అట్లాంటివి ఏం చూ చూపించలేదు, నార్మల్గా పై పనులు మాత్రమే చూపించాను. ఇంకా రాగులు అయితే మొలకలు కట్టేస్తున్నానండి. రాగులు చాలా లేట్ అండి మొలకలు వచ్చాయి, ఒక త్రీ డేస్ అట్లా పట్టిద్ది మొలకలు రావాలంటే. ఇంక ఈరోజు కడితే మళ్ళీ త్రీ డేస్కి మొలకలు వస్తాయి. సో ఈ విధంగా అయితే నేను కట్టి పెట్టానండి. ఇంకా ఈరోజు అయితే ఇంతేనండి వీడియో. సో బోర్ కొట్టించుంటే ప్లీజ్ నన్ను అయితే తిట్టుకోవద్దు. ఇంకా మొలకలు అయితే కట్టేశానండి. మొలకలు కట్టేసి ఇంకా ఈ గిన్నె అనేది ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఊరికూరికే తీసి పక్కన అంటే చా కాకుండా తనిగా ఒక ప్లేస్లో అయితే పెట్టేస్తాను దీన్ని. ఇంకా ఈ మొలకలు వచ్చేసరికి మూడు రోజులు ఖచ్చితంగా మూడు రోజులు పడుతుంది. మూడు రోజులు వెయిట్ చేయాలి మొలకల కోసం. ఇంకా ఈ వీడియో మీకు నచ్చుంటే తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.